శ్రీ మాతాజీ గారితో నేటి మాటకు స్వాగతం. పవిత్రత యొక్క ఉన్నత స్థాయి. మీ వివేకమును, మీ ప్రేమను పవిత్రత ద్వారా వ్యక్తపరచండి. నేను చెప్పేది ఏమిటంటే, ఈ గొప్ప సుగుణం లక్షణము అయిన పవిత్రతను అందరూ అలవర్చుకోవాలి, గౌరవించాలి, పూజించాలి. ఈ పవిత్రతకు అంతమే లేదు. మీరు చేయవలసిందల్లా, మీరు ధ్యానం చేస్తున్నప్పుడు మీ మంగళతత్వము, శుభతత్వము, పవిత్రత మీ నాడీ వ్యవస్థలోకి గ్రహించబడుతుందని మీరు నమ్మండి. చైతన్యానికి నిలయమైనటువంటి కేంద్ర నాడీ వ్యవస్థ మీద ఈ పవిత్రతను అనుభూతి చెందుతారు. మీ చుట్టూ ప్రవహిస్తున్న చైతన్యము పవిత్రత రూపంలో ఉన్నట్లయితే మీ యొక్క కనుచూపుల్లో అందమైన పండ్లను, శాంతిని సొంతం చేసుకోగలరు. అందుచేత ఈ అమాయకత్వము, పవిత్రత మీకు శాంతిని చేకూర్చేవి. మీ లోపల మదనపడే సంఘర్షణను, ఒత్తిడిని తగ్గించి మీకు ప్రశాంతతనిస్తుంది. ఎందుచేతనంటే మీరు మీ పవిత్రతను ఆనందిస్తారు, మీ ప్రకాశాన్ని మీరు ఆనందిస్తారు. దయచేసి పవిత్రత అనే సద్గుణం యొక్క ఉన్నత స్థాయిని చేరే విధంగా మీరు కోరుకోండి. మరో ప్రపంచంలో ఉండండి. ఆత్మానందాన్ని పొందడం వల్ల, ఆత్మ మెచ్చే వాటిని చేయడం వల్ల మీరు మరో ప్రపంచంలో ఉంటారు. మీరు ఉన్న ఈ పనికిమాలిన ప్రపంచం గురించి మర్చిపోండి. మీరంతా సత్యాన్వేషకులు. మీరు మహోన్నతమైన వారు. భగవంతుడు మీకు ఆ ఆ దేశాల్లో జన్మనిచ్చినది అక్కడ ఉన్న భౌతికవాదంను చూడడానికే గాని దానిలో ఇమడడానికి కాదు. దాని నుంచి బయటకు రండి, బయటపడండి. మనకు అసౌకర్యంగా ఉండవచ్చు, పేదరికం ఉండవచ్చు, కానీ ప్రశాంతతను చూడండి. మానవుల యొక్క ఉన్నతి యొక్క వేడుక యొక్క ప్రశాంతతను చూడండి. ప్రతి ఒక్కరూ ప్రశాంతతతో ఉన్నారు. ఇక్కడ పిన్న వయసులో ఉన్న పిల్లలను చూడండి, ఎంతో సంతోషంగా ఉంటారు. మీరు మీ దేశాలకు వెళుతున్నప్పుడు మీ గురించి మీరు చూసుకోండి. మీ చుట్టూ జరుగుతున్న వాటిని చూసి నవ్వుకోండి, అంతేగాని దానిలో ఇమడకుండా బయటపడండి. గణపతి పూలేలో గడిపిన ఈ అందమైన రోజును మీరు గుర్తుంచుకోండి. మీరు ఆ భావంలోనే ఉంటూ మీరు భగవంతుని రాజ్యానికి చెందినవారని గుర్తుంచుకోండి. జై శ్రీ మాతాజీ.
శ్రీ మాతాజీ గారి నేటి మాటకు స్వాగతం. మరిన్ని గణపతి పూలేలు. మనందరి ఆనందం, సంతోషం నా జ్ఞాపకాల్లో ఒక అందమైన చిత్రంగా గుర్తు ఉండిపోతుంది. కానీ ఒక తల్లిగా ప్రతిరోజు నా కొంతమంది పిల్లల్ని ఒకచోట వదిలి మరో చోటకు వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. ఎల్లకాలము మనమందరము కలిసి ఉండే రోజు రావాలని నేను కోరుకుంటున్నాను. ఒకరిని ఒకరు ఆనందించడం, ఒకరి సహవాసాన్ని ఒకరు ఆనందించడం చాలా బాగుంటుంది. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, అసౌకర్యంగా ఉన్నప్పటికీ ఎవ్వరూ బాధపడరు. ఎవ్వరూ అవమానపరిచినట్లుగా కానీ నిర్లక్ష్యం చేసినట్లుగా కానీ భావించరు. అంతటి అందమైన ప్రేమ, ఆప్యాయత, సహనము మీ మధ్య ఉంటుంది. ఇంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు. కానీ మీరందరూ ఇలా ఒకరి సహవాసాన్ని ఒకరు ఆనందిస్తూ ప్రేమ కరుణలతో ఉంటే చూడాలని ఉంది. మనం ఎంచుకున్న ఈ మార్గంలో ప్రశాంతత, ప్రేమ, ఆనందం నిండి ఉన్న ఒక చిన్న ప్రపంచాన్ని ప్రారంభించాం. దీనిలో మీరు ఆనందిస్తూ మరింత ముందుకు వెళ్ళాలి అని గుర్తుంచుకోండి. ఈ ప్రపంచంలో మరిన్ని గణపతి పూలేలు నిర్మించాలి. దానికోసం మనం ఒకటిగా ఉంటూ కృషి చేయాలి. నా కలలు ఇప్పటికే నిజమవుతున్నాయి, కనబడుతున్నాయి అనడంలో నాకు ఎలాంటి సందేహమూ లేదు. అత్యున్నత స్థితి. నేను ఆదిశక్తిని అని మీరంతా నమ్ముతున్నారు. దానికి మీ దగ్గర సాక్ష్యం ఉంది. పూజే మీకు ఒక సాక్ష్యం. మీరు పూజ చేస్తున్నప్పుడు నా చక్రాలలో ఉన్న అధిష్టాన దేవతలు జాగృతి చెంది సంతోషించి మీకు మరింత చైతన్యాన్ని ప్రసరింపచేస్తారు. ఇలా వారు చైతన్యాన్ని పంచడం ప్రారంభించగానే మీరు పూజ తరువాత ఆ చైతన్యంలో మునిగి ఆనందభరితులై మంచి ఉన్నత స్థితికి వెళతారు. పూజ సమయంలో కూడా మీరు కొంత సమయం ఈ ఆనందానుభూతిని పొందుతారు అనేది సత్యం. మీరు దాన్ని నిలబెట్టుకోవాలి. కొంతమంది ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకుంటారు. కానీ కొంతమంది పైకి కిందకి వెళతారు. ఆ ఆనందకరమైన శక్తిని స్థిరపరుచుకునే శక్తి వారికి లేదు. అందుచేతనే ఈ స్థితిని నిలబెట్టుకోవడానికి, మరింత ఉన్నత స్థితికి చేరడానికి నిర్విచార స్థితిలో ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. జై శ్రీ మాతాజీ.